ఇక తిరుమలలో భక్తులకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం. ఇక తిరుమలలో భక్తులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి చేరుకునేందుకు తీతీదే ధర్మరథాలతో పాటుగా ఏపీఎస్ ఆర్టీసీ బస్సుల్లోనూ ఉచిత ప్రయాణాన్ని అందుబాటులోకి తెచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. ఇక ఈ మేరకు ఆర్టీసీ బస్సుల ఉచిత సర్వీసును స్థానిక అశ్విని ఆసుపత్రి కూడలిలో గురువారం ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ, తిరుమలలో ప్రైవేటు వాహనాల అధిక ఛార్జీలకు అడ్డుకట్ట వేయడంతో పాటు ట్రాఫిక్ కాలుష్య నియంత్రణకు ఈ ఆర్టీసీ ఉచిత సర్వీసులు ఉపయోగపడతాయి. శ్రీవారి ధర్మరథాలు తిరిగే మార్గంలోనే ఆర్టీసీ బస్సులు సేవలు అందిస్తాయి. సగటున మూడు నాలుగు నిమిషాలకు బస్సు ప్రతి స్టాపులో భక్తులకు అందుబాటులో ఉంటుంది అని పేర్కొన్నారు. ఇక కార్యక్రమంలో ఆర్టీసీ ఈడీ పైడి చంద్రశేఖరరావు, అలాగనే తిరుమల తిరుపతి దేవస్థానం transport GM Seshireddy, deputy EO Lokanatham, Tirupati ప్రజా రవాణా అధికారి వెంకట్రావు, డిప్యూటీ సీటీఎం విశ్వనాథ్ పాల్గొన్నారు.